జంబూద్వీప స్వామి, జంబూద్వీప స్వామి, భరతవర్షే భరతఖండే జంబూద్వీపే అని అంటాం కదా, వీడి పాయింట్ ఆఫ్ వ్యూలో జంబూద్వీపేకి మీనింగ్ వేరు. సో మనోడు మాట్లాడినటువంటి మాటలు ఈ మధ్య కొన్ని వైరల్ అవుతూ ఉన్నాయి. అవి చూస్తే ఎవరికన్నా కోపం రాక తప్పదు. ఒకసారి ఏమంటున్నాడో చూడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
జై శ్రీరావణ్ అంట, జై శ్రీరామ్ కాదంట.
జై ద్రావిడ భూమి, జై శ్రీరామ్. అలాగే ఉన్నాం కదా, ఆకలి అవుతుందా? ఆకలి పెరగాలి. ఆకలి పెరిగితే ఆవేదన కలుగుతుంది. అప్పుడు కడుపు నిండే మార్గం వెతుక్కుంటాం. కడుపు నిండా తింటే ఏమైతుంది? ఏమైతుంది కడుపు నిండా తింటే? నిద్ర వస్తుంది. మరి నిద్రపోదామా? రెండు వేల ఆరు వందల ఏళ్ళ నుంచి నిద్రపోతూనే ఉందాం, ఇప్పుడైనా మేల్కుందాం. సన్నాస్వామి, మీరు వ్యాపార రంగంలో ఉన్న, రాజకీయ రంగంలో ఉన్న, ఆధ్యాత్మిక రంగంలో ఉన్న ఉచ్చ స్థాయికి ఎదగాలనేదే మన సేన సంకల్పం.
వీడు ద్రవిడ జై ద్రవిడ భూమి జై శ్రీరావణ్ అని చెప్పేసి ఒక కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఒక స్వామీజీ వేషధారణలో ఒక పక్కన ఒక కర్ర పట్టుకొని మైకు దొరికింది కదా అని ఇష్టం వచ్చినట్లుగా ప్రసంగాలు చేస్తున్నాడు. వీడు ఒక స్వామి, వీడిని కూడా మనం ఆహ్వానించాలి సనాతన ధర్మంలో అంటే మన వల్ల కాదు అది. జై శ్రీరావణ్ అంటున్నావంటే మనోడికి పెళ్ళయిందని కూడా తెలుసు అని నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉన్నది. ఇప్పుడు వీడి భార్యామణిని ఎవరన్నా సరే అపహరిస్తే, ఎలాగైతే సీతమ్మ తల్లిని రావణుడు అపహరించాడో అలా గనక కిడ్నాప్ చేస్తే, ఆ కిడ్నాప్ చేసినోడు పేరు ఉదాహరణకి ఏదో ఒక ఎక్స్వైజెడ్ అనుకుంటే వారికి జై కొడతారా? జై కొట్టే గ్యాంగ్ లాగా ఉన్నాడు వీడు. అలాగే జై ద్రవిడ భూమి ఏంటి? మళ్ళీ మొత్తం వీళ్ళకి సంబంధించిన వీడియోస్ ఈ కార్యక్రమంలో హాజరైన వాళ్ళందరి యొక్క మాటలు వింటుంటే ఎంత మొత్తం స్క్రాప్ అంతా ఇక్కడే ఉంది ఏంట్రా అని అనిపించక మానదు. చూడండి కొంతమంది ఈ వీడియో కింద చేసిన కామెంట్స్. అయితే ఇప్పుడు జై శ్రీరామ్ అంటున్నారు కదా, అయితే మీరంతా పక్కోడి పిల్లల్ని ఎత్తుకుపోతారా ఏంది? మెంటల్, వినాశకాలే విపరీత బుద్ధులు, రావణుడి రాక్షస సంతతి అంతరించిపోయాయి అనుకున్నా, వీడిని చూసినాక ఇంకా అక్కడక్కడ ఉంది అని తెలిసింది. జై శ్రీరామ్. తిడుతున్నారు కింద అందరూ, దరిద్రపున డాష్ గాలారా, సమాజం గురించి మాట్లాడే వాళ్ళు మీరా అని జై శ్రీరామ్ అని అందరూ నినాద నినాదం చేస్తూ అంతరించిపోయింది అనుకున్న రాక్షస జాతి మీ రూపంలో తిరుగుడుతుందిరా, మీరందరూ కూడా భ్రష్టు పట్టే పట్టిస్తున్నారా భారతదేశాన్ని అని ఈ జంబూద్వీప అనే పేరుతో ఒక పీఠాన్ని ఏర్పరచుకొని రకరకాల వ్యాఖ్యానాలు చేస్తున్నాడు. ఒకసారి మా ఫ్రెండ్ సూర్య ఆకొండిని లైన్ లైన్లో కలుపుతా, ఆయనతో మాట్లాడి మనం ఇప్పుడు దీని గురించి, అంటే ఈ టాపిక్ గురించి, ఈ దొంగ స్వామి గురించి మనం కొంచెం క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? సూర్యాజీ నమస్తే.
సార్ నమస్తే.
సారీ, కొంచెం మీకు డిస్టర్బ్ ఏమైనా చేశానా?
లేదు లేదు సార్, లేదు సార్.
యా, మీకు నేను ఆల్రెడీ టాపిక్ చెప్పాను.
అవునండి, అవునవును.
వాడున్నాడు, వాడి పేరు జంబూద్వీప స్వామి.
అవునవును.
చాలామంది స్వాములు పుట్టుకు
జై రావణ,
జై రావణ్ అంటున్నాడు.
జై రావణ అని చెప్పేసి ఈ మధ్య కొత్తగా వచ్చాడు.
అవును, అసలు
నేను కూడా నిజానికి నిన్నే నిన్నే చూశానండి.
వీళ్ళ ఆలోచన విధానం ఏంటి? ఇప్పుడు ఆ కార్యక్రమం మొత్తం చూశాను, అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా జై ద్రవిడ భూమి అంట, జై శ్రీరావణ్ అంట, జై నరకాసుర, ఇంకా ఇలా రాక్షసులు ఎంతమంది ఉన్నారు అంతమంది.
ఉమ్, ఉమ్.
ఒక కీచకుడిని వదిలేశారు మరి.
కీచకుడు రాక్షసుడు కాదు కదండి, క్షత్రియుడు.
ఓకే, మరి మేబీ అందుకే వదిలేశారేమో, లేదా కీచకుడి అంటే మళ్ళీ వీళ్ళని వీళ్ళు అనుకున్నట్టు ఉంటుందేమో కీచకుడిని అనుకుంటే అని అని చెప్పలేం. సెలెక్టివ్, వాళ్ళ సెలక్షన్ డిఫరెంట్గా ఉంది. ఏదైతే రాక్షసులు అని మన చరిత్రలో పేర్కొనబడి ఉందో, మన పూర్వపు చరిత్రలో, అది వాళ్ళందరూ కూడా గొప్పోళ్ళు అనేలాగా రకరకాలైనటువంటి పదార్థాలు తీస్తూ వాదనలు చేస్తున్నారు. మీరు మీ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పండి, అసలు ఈ జంబూద్వీప స్వామి గాడికి గారు అనాలా, అసలు గాడు అనాలా, అసలు ఏంటి వీటి సంగతి ఏంటి?
అదే ఆ, నేను నేను మొహమాట పడుతున్నా, నిర్మోహమాటంగా గాడు అనొచ్చు, వాడు అనొచ్చు, తప్పేం లేదు. ప్లస్ వీళ్ళు ఇప్పుడు ఒక స్వామీజీ వచ్చి ఒక పీఠం ఇది రావాలంటే శంకరాచార్యులు ఏదైతే మొత్తం నాలుగు ఆ, పీఠాలు పెట్టారో అలాగా అది అక్కడి నుంచి వచ్చిన పరంపరలో మళ్ళీ గిరి సాంప్రదాయం అని ఇంకోటని పరమహంస అని ఏవో ఇందులో ఉన్నాయి. అలాంటి సాంప్రదాయానికి సంబంధించింది ఏదైతే ఇది కాదు, ఏదో బౌద్ధానికి సంబంధించినటువంటి పీఠం అని ఆయనకి ఆయనే ఒకటి పెట్టేసుకున్నాడు. ఆ, సో వీళ్ళు ఏంటంటే నేను అనుకోవడం ఈ మధ్యన ఈ కులాలు దీనికి సంబంధించినటువంటిది హిందూ భావజాలం కొంచెం ఎక్కువ అవడం వల్ల ఒకప్పుడు ఏంటంటే ఆ, భయపడేవారు. అంటే ఆ క్రిస్టియానిటీ కానీ ఇంకో దాంట్లో కానీ క్వశ్చన్ చేయడానికి భయపడేవారు. ఇప్పుడు చాలా మంది రావడం వల్ల, అంటే హిందూ దానికి సంబంధించినటువంటి ధార్మికమైనటువంటి ఛానల్స్ రావడం వల్ల, సోషల్ మీడియా ప్రభావం వల్ల చాలా మంది విషయాలు తెలిసిపోతున్నాయి. సో వాటల్లో ఏం లేదు అనుకున్నప్పుడు ఇప్పుడు దాంట్లో ఉన్నారు అనుకుంటే ఏదో తప్పు చేసినట్టు ఇంకోలాగా చూస్తున్నారు కాబట్టి ఇంకో కొత్త మతం కావాలి.
సో వీళ్ళకి ఏంటి అని వెతుక్కుంటే అంబేద్కర్ గారు బుద్ధిజంలోకి వెళ్ళారు కాబట్టి మనం అంటే ఈ ఇది కూడా హిందూ మతానికి కొంచెం దగ్గరలోనే ఉంటది కాబట్టి దీనిలోకి వెళ్ళి దీన్ని ఇంకో అని చెప్పి ట్రై చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
సో ఆ ముసుగులో కొన్ని కొన్ని వీడు ఎవడో బోధిసత్వుడు అని మధ్యన ఎవడో కొత్తగా వస్తున్నాడు.
అవును, ప్రతి ఆలయం దగ్గరికి వెళ్తాడు, వెళ్ళి ఇదంతా కూడా మా బౌద్ధాలయాన్ని కూల్చి ఈ అమ్మ.
అవును, అది ఆడికి ఆడికి గులకరాయికి విగ్రహానికి కూడా తేడా తెలియదు. ఆడు మొత్తం చరిత్ర చెప్తుంటాడు. ఈడు అసలు టెన్త్ క్లాస్ కూడా పాస్ అయ్యలేదు, ఎవడో తెలియదు. ఆడు ఆర్కియాలజిస్ట్ కాదు, ఏమీ కాదు, కానీ ఆడు అన్ని చెప్పేస్తుంటాడు.
వా- వాడ వాడు అలా ఉంటే
ఆడు వచ్చి శివుడు శివలింగం చూపిస్తాడు, ఇదేమో బౌద్ధారామంలో సంబంధించినటువంటిది, అది వాడేదో శివలింగం పెట్టాడు అంటాడు. దానికి బేస్ ఏంటి అంటే ఏం తెలియదు, ఆడి ఇష్టం, ఆడు చెప్పింది కరెక్ట్ అంతే.
వాడి బేస్ వాడికి మెంట వాడి బేస్కి కరెక్ట్ అడ్రస్ ఎర్రగడ్డ హాస్పిటలే.
మనం ఆర్గ్యూ చేయడానికి కూడా ఆడు దొరకడు మనం అంతే. వీళ్ళు వీళ్ళు కూడా అంతే అండి.
వీళ్ళందరూ ఆ,
ఇప్పుడు ఈ రావణ అనేటటువంటిది ఎందుకు వచ్చింది అంటే మొత్తం విలన్స్ అందరినీ కూడా మా కులపోళ్ళు పెట్టి రాసేశారు. ఈ బ్రాహ్మణులు కానీ అగ్రవర్ణాలు కానీ వాళ్ళ హీరోలుగా పెట్టి చేసేసుకున్నారు అనుకుంటారు. బట్ ఇందులో ఇంకోటి ఏంటంటే రావణుడు బ్రాహ్మణుడు, చంపింది క్షత్రియుడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మరి పూజారి గారు పూజ చేయాలా వద్దా?
అవును,
నిజంగా కోపించి ఉంటే కనుక
అంతే కదా. ఇప్పుడు బ్రాహ్మణుడిని చంపేస్తే, ఆ రావణుడు అనేవాడు బ్రాహ్మణుడు.
అది మినిమం కామన్ సెన్స్ లేనటువంటి పిచ్చి ముండ కొడుకులు.
సో అటువంటి బ్రాహ్మణుడిని చంపేస్తే బ్రాహ్మణుడు ఎందుకు రాముడిని పూజిస్తున్నాడు?
ప్లస్ ఇంకోటి నేను అంటే మీ యొక్క మీడియా ముఖంగా నేను తెలియజేసేది ఏంటంటే ఈ యొక్క కొత్త బిచ్చగాళ్ళు అంటే రావణాసురుడు చూడండి భిక్ష పేరుతోటి సీతాదేవిని పట్టుకెళ్ళిపోయినట్టుగా కొంతమంది కొత్త బిచ్చగాళ్ళు వస్తున్నారు. అయ్యల్లారా అమ్మల్లారా, ఏంటంటే వీళ్ళందరూ జై శ్రీరామ్ అనేటటువంటి వాడు స్త్రీని గౌరవిస్తాడు, తన భార్య తన సొంతం అనుకున్నప్పుడు రావణాసురుడు లాంటి వాడు మహా సామ్రాజ్యం నిర్మించుకున్న పది తలకాయ ఉన్నటువంటి వాడైనా సరే సంహరించి ఆ స్త్రీల్ని కాపాడతాడు అనేటట్టు కూడా తెలుస్తుంది.
అవును
కాకపోతే రావణాసురుడు అనేటటువంటి వాడు వచ్చి మీ ఇంట్లో మీ పిల్లల్ని మీ పిల్లల్ని పట్టుకుపోతాడు. ఆ రావణాసురుడికి శాపం ఉంది కాబట్టి ముట్టుకుంటే అటు వేదవతి శపించింది, నువ్వు గనక స్త్రీకి ఇష్టం లేకుండా ముట్టుకుంటే భస్మం అయిపోతావని.
అవును,
ఆవిడకి ఇష్టం లేదు కాబట్టి ఇటు ముట్టుకోలేదు అంతే.
అంతే
లేకపోతే బట్ చూసాడు కదా, అందరూ చూడగానే సీతాదేవిని చేతులు పెట్టి నమస్కరించాలనిపించినటువంటి ఆవిడలో కూడా ఆడతనాన్నే చూసినటువంటి వాడు రావణుడు. అలాంటి రావణుడిని ఆదర్శంగా తీసుకుంటున్నటువంటి వీళ్ళందరి యొక్క ఫస్ట్ టార్గెట్ మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు.
అంతే, కరెక్ట్.
అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి అంతే. వీళ్ళ యొక్క మెయిన్ ఉద్దేశం అదే
ఇంక్లూడింగ్ ఇంక్లూడింగ్ వీడు కూడా. ఇప్పుడు ఆ వీడు ఆ జంబూద్వీప పేరుతో ఉన్న స్వామి కూడా, ఆ దొంగ స్వామి కూడా, ఆ వాడు క- వాడు నాన్ వెజ్ గురించి చెప్తాడు, నాన్ వెజ్ తింటానంటాడు, సబ్బండ వర్ణాలు అంటాడు, రకరకాల పిచ్చి పిచ్చి వాదనలను తీసుకొస్తాడు.
అంతే. దొంగ
ఎంత తెలివిగా మాట్లాడతాడంటే మళ్ళీ.
అంటే అంటే దీనివల్ల చాలా మంది అన్నారు హిందూ సమాజానికి హిందూ సమాజానికి ఏమీ నష్టం లేదండి. ఎందుకంటే హిందూ సమాజానికి ఇప్పుడు ప్రెజెంట్ పెద్ద క్లారిటీ ఉంది.
ఉమ్,
కాకపోతే వీళ్ళ వల్ల పాపం నష్టపోయేది ఏంటంటే ఈ మధ్యన నిరుద్యోగం బాగా ప్రబలిపోయి ఏ ఏం చేయాలో తెలియకుండా కొత్తగా ఒక కూటమి పెట్టుకుని ఆ కూటమిని అభివృద్ధి చేసి ప్రార్థనా స్థలాల కింద చర్చిల కింద కట్టుకున్నటువంటి అమాయకమైనటువంటి పాస్టర్లు బలైపోతారు. వాళ్ళ దశమ భాగాలన్నిటికీ కూడా కన్నం పడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ యొక్క సమాజంలో ఉండేటటువంటి ఎవరైతే మిగతా మైనారిటీ వర్గాల వాళ్ళు ఉన్నారో మీ యొక్క సాంప్రదాయాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఇలాంటి కొత్త స్వామీజీలు వస్తారు కాబట్టి ఆయన్ని మీరు కొంచెం గట్టిగా ఎదుర్కోవాలని చెప్పేసి నేను మీ ఛానల్ పూర్వకంగా మనవి చేసుకుంటున్నాను.
అంతేనంటారా?
అంతే అండి, అంతే.
అదే
ఎందుకంటే మా ఇప్పుడు హిందువులు ఎవరో కూడా జయరావణ అని చెప్పుతూ కొడతారు ఫస్ట్. అది కొట్టలేదు అనుకుంటే వాళ్ళే అవుతారు.
కింద కామెంట్లు
సో వాళ్ళు కలుపుకున్న తర్వాత
వాడి వీడియో కిందనే, ఆ ఛానల్ కిందనే కామెంట్లు చూస్తే నిజంగా వాడు చూస్తున్నాడో లేదో తెలియదు, కానీ చూస్తే ఎక్కడ తలపెట్టుకోవాలో వాడికే అర్థం కాదు.
సార్ సిగ్గు శరంలో ఎవడు అసలు ముందు పీఠం పెట్టాడు సార్. పీఠం అన్నది ఎందులో ఉంటుంది? సాంప్రదాయం హిందూ దాంట్లో ఉంటుంది. బౌద్ధంలో పీఠాలు ఎక్కడి నుంచి వచ్చాయి
ఇంకోటి మన తెలుగు తెలుగు మీడియా కూడా ఏం చేస్తుందంటే ఇలాంటి పనికిమాలిన సన్నాసులందరినీ తీసుకొచ్చి గౌరవమైన స్థానంలో కూర్చో, స్వామి గారు మాకు ఒక ధర్మ సందేహం ఉన్నది మీరు చెప్తారా అని చెప్పి ఆ అర్ధజ్ఞానికి లేకపోతే ఆ విషపు విషపు ఉన్నట్టు వాదనలు ఉన్నటువంటి వాడికి అడిగితే వాడు పక్కగా వక్ర భాష్యమే చెప్తాడు.
సార్? ఎవడి రేంజ్ ఉన్నటువంటి వాడికి అలాంటి ఫాలోవర్స్ ఉంటారు. ఇప్పుడు మనకి డాక్టర్ ఒక సమరం గారు అని చెప్పి ఒక ఆయన ఉన్నారు. అర్ధరాత్రి పన్నెండు గంటలకు వచ్చినప్పుడు ఆయన కూడా చాలా మంది క్వశ్చన్లు వేస్తారు. ఏదో ప్రాబ్లం ఉంది నాకు, ఆ ప్రాబ్లం పోవాలి, లేకపోతే ఫలానా ఆవిడతో నేను ఏదో చెయ్యాలనుకుంటే నాకు ఏదో కుదరట్లేదు అంటే ఆయన కూడా సమాధానం చెప్తారు. ఆయన కూడా ఫ్యాన్స్ ఉంటారు. ఆ ఫ్యాన్స్ ఉన్నటువంటి వాళ్ళు అందరూ మళ్ళీ అదేదో గొప్ప శాస్త్రం అనుకుంటే ఎలాగా?
అంతే అంతే
బట్ ఆయన సమరం గారు is great person అనుకుంటే ఆయనతో పోల్చలేదు. అంటే ఆయన సమాజంలో పనికొచ్చే పని చేస్తున్నాడు.
అంతే అంతే కంపారిటివ్లీ కంపారిటివ్లీ
ఎందుకంటే ఆయన ఉండడం వల్లే పునరుత్పత్తి జరిగి ఇరవై రెండు వందల మంది కుటుంబాలతోటి హ్యాపీగా ఉన్నారు, వేరే విషయం. బట్ వీటి వల్ల అది కూడా లేదు, ఆ ఉపయోగం కూడా ఉంది. ప్రమాదం ఇది, సమాజానికి ప్రమాదం ఇది.
ప్రమాదం. పైగా వేసుకునే వా వేషధారణ ఇదంతా కూడా హిందూ స్వామీజీలను పోలుంటుంది. వీడు హిందూ వ్యతిరేకి.
అంటే ఆ దండం అంటే త్రిదండి ఏకదండి ఇలా దండం కూడా కదా, కర్ర పట్టుకున్నాడు దేనికి నాకు అర్థం కాదు.
మరి కుక్కలు ఎంట పెడితే మళ్ళీ వాటి నుంచి ప్రొటెక్షన్ ఉండాలి కదండి.
కుక్కలు వెంట పడితే మరి మరి నైట్ టైం ఎక్కడ పెట్టుకుంటాడో తెలియట్లేదు నాకు.
కుక్కలు అంటే కుక్కలు గ్రహించేస్తాయి. కుక్కలు ఏమో మరి అది నాకు తెలియదు. కుక్కలు జనరల్గా గ్రహించేస్తాయి, డిఎన్కే గాలని గ్రహించేస్తాయి.
అంటే ఆ దండం అనేటటువంటి ఏంటంటే మేరుదండం ఏదైతే వెన్నుపాము ఉందో ఆ వెన్నుపాము మూడు కర్రలు ఉండేటటువంటి ఇడ పింగళ సుషుమ్న నాడి ప్రతీకలు. దానికి సంబంధించి యజ్ఞోపవేతం అంటే తీసేసి ముడి వేసి దాంట్లో కడతారు. ఎందుకంటే వాడు అక్ష అక్కడతోటి సన్యాసి అనేటటువంటి భౌతిక వాసనలు లేవు కాబట్టి పిండ ప్రదానం చేసేస్తారు విరజహోమం చేసి.
అదొక మీనింగ్.
అంటే వాడికి అసలు పేరు కూడా మార్చేస్తారు. అందుకే
అవును.
శ్రాద్ధకర్మ చేస్తారు. చేసిన తర్వాత వీడు ఇంకో జన్మ ఎత్తినట్టు. అందుకని అక్కడ ఉండేటటువంటిది ఏదైతే ఉందో ఆ అవన్నీ కూడా యజ్ఞోపవీతాలు కానీ ఆ పూర్వజన్మ వాసనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసేసి వీడు ఒక కొత్త మనిషి కొత్తగా వచ్చాడు.
వాడికి ఉండేటటువంటి కుటుంబంతో కూడా సంబంధం ఉండదు. తల్లి అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, ఎవరితో సంబంధం ఉండదు. ఆ ఆస్తులతో కూడా సంబంధం ఉండదు, ఏ విధమైన సంబంధం ఉండదు.
అవును. కానీ ఈ ఈ జం ఈ జంబూద్వీప స్వామికి చక్కగా పెళ్ళి అన్ని వ్యవహారాలు ఉన్నాయంట.
అంత గొప్ప త్యాగం కూడా తెలియదు. వీడు జంబూ ద్వీప స్వామికి జంబూకం సార్ వీడు.
జంబూ <laughs> కరెక్ట్ అది.
ఎలుగుబంటి, జంబూకం అంటే తెలియదు.
అదే. ఇప్పుడు వీళ్ళందరూ ఈ గుంట నక్కలు తయారైపోయి మన ఒక రకంగా చూసుకుంటే చరిత్ర తెలియని వాడికి వీడు చెప్పింది వేదం అయిపోద్ది. ఇప్పుడు మనం చరిత్ర తెలుసుకోకుండానే కదా మనం చాలా వరకు ముందుకు వచ్చేసాం యాంత్రిక జీవితంలో. ఇప్పుడు మిగతా మతాల వారు వారికి పుట్టినప్పటి నుంచి మేల్కొ మేల్కొల్పేలాగా వారి యొక్క వారి మతాల్ని పెంపొందిస్తారు వారి మెదళ్లలో. మన వాళ్ళు అలా కాదు, చదువు ఉద్యోగము ఇలా పెంచారు. ఇప్పుడు ఇంటర్నెట్ పుణ్యమా అని చెప్పి ఇలాంటి బొకడాగాళ్ళ వీడియో చూస్తే ఆ వీడియో చూడటం వల్ల ప్రభావానికి గురవుతారు.
అంటే వీళ్ళు యాక్చువల్ గా మిగతా చాలా మంది చిన్నప్పటి నుంచి విషబీజాలు నాటుతూ ఉంటారు. ఫలానా కులం వాళ్ళు ఇలా ఉంటారు, ఫలానా కులం వాళ్ళు అలా, అంటే అది అన్ని కులాల్లో ఉన్నారు, అంటే ప్రత్యేకించి చెప్పట్లేదు. ఇప్పుడు కొన్ని అగ్రవర్ణాల వాళ్ళు ఉంటే వీళ్ళని మీరు తక్కువగా చూడండి అని చెప్పడం అవ్వచ్చు, లేకపోతే వేరే కులాల్లో ఉంటున్న అగ్ర కులాల్లో అందరూ మోసగాళ్ళని చెప్పడం అవ్వచ్చు. ఈ విషబీజాలు నాటడం వల్ల ఏమవుతుందంటే ప్రాక్టికల్ గా వీళ్ళ బుర్రలతో ఆలోచించేటటువంటి బ్యాలెన్స్ కోల్పోతున్నారు.
అవును.
సో ఆ కోల్పోయేలా చేయడానికి వీళ్ళు కూడా కొంత కారణం అవుతున్నారు.
ఇంకోటి వీళ్ళు చేస్తున్న దాంట్లో మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఏంటంటే అండి, బ్రాహ్మణవాదము మనువాదము ద్వేషిస్తున్నారు.
అంటే మామూలుగా తెలివైనటువంటి వాడు ఎవడు ఫాలో అవడు వీళ్ళు.
ఆర్య ద్రవిడ సిద్ధాంతాన్ని అంబేద్కర్ గారు కూడా ఖండిస్తే దాన్ని మోస్తున్నారు. ఈ బ్రాహ్మణవాదం మనువాదం అసలు దీని మీద అసలు
కాదండి, ఇప్పుడు బ్రాహ్మ బ్రాహ్మణవాదం మనువాదం ఓకే ఒప్పుకుందాము. మరి బైబిల్లో చెప్పేటటువంటి అదేదో వాదం ఉంది కదా,
ఏంటండి అది?
దాని ప్రకారం మరి మిగతా వాళ్ళందరూ కూడా అంటరాని వాళ్ళే కదా. ఇజ్రాయేలీలు ఒక్కళ్ళే గొప్పవాళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళకి బానిసలుగా ఉండాలని చెప్పాడు. మరి దానికి ఏం చెప్తారు వీళ్ళు?
అది పాత నిబంధన కదా,
మరి పాత నిబంధనే కదా, మరి బైబిల్లోదే కదా.
అదే అంటున్నా. వారి ఇప్పుడు
ఇంకోటి, ప్రభువుని నమ్ము ప్రభువుని నమ్ముకుంటేనే నీకు పరలోక రాజ్యం వస్తుంది, లేకపోతే రాదు. ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ గారు, అల్లూరి సీతారామరాజు గారు ఇప్పుడు నరకానికి పోతారా స్వర్గానికి వెళ్తారా? అసలు అల్లూరి సీతారామరాజుని చంపేసినటువంటి రూథర్ఫోర్డ్ స్వర్గానికి వెళ్తాడా నరకానికి వెళ్తాడా?
ఎందుకు ఇప్పటిదాకా ఇప్పటికే చాలా వ్యాలిడ్ ప్రశ్న ఒకటి ఉన్నది, అంబేద్కర్ గారు ఎక్కడ పోతారు చెప్పాలి అకార్డింగ్ టు దెమ్.
దీని సమాధానం చెప్పలేదు. మరి అదే చెప్పాలండి, మరి దానికి
సో వీళ్ళందరూ కూడా చేస్తున్నది ఇదే.
వీళ్ళు సార్
దానితోడు ఈ అవార్డులు కూడా, రావణ ఏదో అవార్డు అంట, రావణ పేరుతో అవార్డు.
కానీ పాపం అంటే వీళ్ళు ఆ జనాల్లో ఏంటంటే వాళ్ళకి తెలియదు, అమాయకులు. సో వచ్చి ఏదో చెప్తుంటే కలబుల మాటలు నమ్మేసి ఈ వీళ్ళందరూ వెనకాల ఉండడం వల్ల వీళ్ళ లైఫ్ నాశనం చేసుకుంటున్నారు, డబ్బులు కోల్పోతున్నారు, మనశ్శాంతి కోల్పోతున్నారు.
అంతే.
ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు వచ్చినటువంటి ఎలాంటి వాళ్ళ వల్ల రేపు పొద్దున్న రోజున ఇంట్లో ఆడవాళ్ళు కూడా కోల్పోతారు.
ఎస్ ఎస్ ఇది మాత్రం వ్యాలిడ్ పాయింట్ అండి. ఎందుకంటే రావణాసురుడిని కీర్తించేవాడు ఆటోమేటిక్గా రావణాసురుడి గుణాలని కూడా ఆపాదించుకుంటాడు తనలో. రావణాసురుడి గుణం ఏంటి? పరస్త్రీ వ్యామోహం, అహంకారము, ఇప్పుడు ఈ చైనాలాగా దురాక్రమణవాదము, లేకపోతే చెల్లికి అన్యాయం జరిగితే ఆ చెల్లికి జరిగిన అన్యాయం మీద ఫోకస్ చేయకుండా ఆ చెల్లి ఒక అందమైన స్త్రీ గురించి చెప్పిందని చెప్పి చెల్లిని పక్కకు పెట్టి, అది కూడా మనం ఇక్కడ గమనించాలి.
అంటే కాదండి, వీళ్ళకి అర్థం కాదు ఏంటంటే ఆ చెల్లి యొక్క భావం చంపేసింది ఎవరు? రావణాసురుడు చంపేశాడు.
మరి అంటే ఇవన్నీ ఈ గుణగణాలని సంతరింప చేసుకోవడానిక జై శ్రీరామ్ అంటున్నారు.
అంటే కాదు, వీళ్ళు రామాయణాన్ని పూర్తిగా రామాయణం పూర్తిగా చదవరండి, వీళ్ళకి ఏం తెలియదు.
నువ్వు జంబూదేవ్
అక్కడక్కడక్కడక్కడ పాస్టర్ గారు లేకపోతే ఎవడో ఇలాంటి బొగడాగాడు ఎవరో రెండు ముక్కలు చెప్తారు.
మేబీ ఆ బంచె బయలయ్య లేకపోతే బొంగనాక బొంగలంక రంగరామ రంగరామ ఎవరు ఉన్నారు కదా, వాళ్ళ పేర్లు సరిగ్గా నాకు తెలియదు, వాళ్ళు ఏమైనా ఇచ్చారేమో రామాయణం.
చెప్తే ఆ అదే ఒంగుంటే ఆడు దాన్ని చూసుకోలేడు. ఇలాంటి వాళ్ళందరూ మిగతా ప్రపంచం దారి చూపిస్తారు. అది చూసుకోండి అంటే పొట్ట గురించి చెప్తున్నాను నేను.
అదేలేండి. ఇప్పుడు అదే ఇప్పుడు
వీళ్ళు ప్రపంచం మార్గం చూపిస్తారు.
ఒకవేళ జంబూద్వీప స్వామి నీ పేరుతో, నీ పేరు నాకు తెలియదు కాబట్టి నీకు అదే అడుగుతున్నాము, సవాలు సవాల్ అంటే నిజంగా నీకు దమ్ముంటే లైవ్ డిబేట్కి వచ్చేసి మాట్లాడుకుందాం, ఏం లే మంచిగా గౌరవం ఇస్తాం.
వాడికి కాదు, నిజంగా లైవ్ లైవ్ డిబేట్ కి ఆహ్వానించే అంత రేంజ్ కూడా లేదు అసలు.
కాదు కానీ ఒకసారి మనం అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పగలరు. మాట్లాడితే సబ్బండ వర్ణాలు, గ్రామ దేవతలు, తల్లిదండ్రులే దేవతలు, ఈ బ్రాహ్మణవాదాన్ని వ్యతిరేకించడం ఇవన్నీ చేస్తున్నాడు కదా, దాని బేస్ ఏంటని అడుగుతాం అంతే. అసలు నీ నీవేంటి, నీ బతుకేంది, నీ దై నీ దైనందిన జీవితంలో నువ్వు పీకెడిదేంది, నువ్వు ఎంతమందిని సమాజానికి పనికొచ్చేలాగా తీర్చిదిద్దుతున్నావు, భారతదేశం పట్ల నీకు ఉన్నటువంటి దార్శనికత ఏంటి, ఇవన్నీ మనం అడగాలి కదా.
అవును, అసలు వీడికి అసలు సన్యాస దీక్ష ఇచ్చినవాడు ఎవడు? ఆ మూర్ఖుడు ఎవడు?
ఏముంది ఇప్పుడు రెండు వందల రూపాయలు పెడితే ఆ బట్టలు వచ్చేస్తాయి, వంద రూపాయలు పెడితే ఆ లో మెడలో మాల వచ్చేస్తుంది.
అదే
ఎవడన్నా ఎంట పెట్టి
వీళ్ళు వీళ్ళకి కాదండి, వీళ్ళు పాపం ఎక్కడో కష్టపడి కాయ కష్టం చేసుకున్నటువంటి కార్మిక వర్గాలు కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే వీడి యొక్క కలబొల్లి మాటలన్నీ ఎవడో ఆడికి ఉన్నటువంటి అన్ని కూడా తీసిస్తాడు, ఇంకోటి ఎవడో చిన్న భూమి ఇస్తాడు, ఇవన్నీ వీళ్ళు దొబ్బి తినేసి ఇలాంటివి అంటే వాళ్ళల్లో మళ్ళీ మంచితనం మార్పు వచ్చిందనుకోండి, మళ్ళీ వీళ్ళు దొంగ వేషాలు బయటకు వచ్చేస్తాయి కాబట్టి వాళ్ళు అలా రాకుండా దాన్ని మేకప్ చేస్తానే ఉంటారు, వీళ్ళు బతికున్నంతకాలం చేస్తుంటారు. అందుకని మళ్ళీ వారసులు కూడా ప్రకటించాడు ఆయన, అండ్ దాన్ని మళ్ళీ కొనసాగించడానికి.
అవును. సో ఫైనల్గా మీరు ఏమంటారు, ఇలాంటి జంబూ ద్వీప స్వాముల్ని మనం ట్యాకిల్ చేయాల్సిన అవసరం ఉన్నదా? జనాల్ని ఎవరు చేయాల్సిన అవసరం ఉందా? ఇగ్నోర్ చేయాలా? అసలు ఏం చేయాలి మనం వీళ్ళ మీద?
అంటే యాక్చువల్గా నాకు కూడా నేను నేను పోస్ట్ పెడితే కింద వాడిని మీరు ఎందుకు హైలైట్ చేస్తున్నారు ఇది చేస్తున్నారంటే, ఇప్పుడు హైలైట్ చెయ్యము, ఇప్పుడు కుక్కలు ఉన్నవి జాగ్రత్త అని బోర్డు పెడతాం అంటే కుక్కని హైలైట్ చేయటం లేదు, అలాంటి ప్రమాదం ఉందని చెప్పడం అంతే.
అంతే.
కాబట్టి మనం కూడా ఈ ప్రమాదం ఉందని ఖచ్చితంగా చెప్పి తీరాలి,
ఎస్, అది మన బాధ్యత. ఎస్, బాధ్యతాయుతమైనటువంటి మీడియా రంగంలో ఉన్నాం.
బాధ్యత.
సోకాళ్ళు ఇతర మీడియా ఛానల్స్ అన్నీ కూడా ఇతన్ని ఎత్తుతూ ఉన్నప్పుడు మనం దించాల్సిన బాధ్యత మనకున్నది. Thank you so much అండి, thank you so much మీరు మీ టైంని కేటాయించి ఈ అంశంపైన స్పందించినందుకు.
Thank you thank For inviting అండి మీకు.
Thank you, thank you.
Jai Sriram.
Jai Sriram అండి. ఇదిగోండి, ఈ స్వామి గురించి మనం మాట్లాడుకున్నాం. వీడు స్వామి అంట, ఇంకా చాలా మాటలు మాట్లాడాడు. మధ్యలో ఫండ్ రైజింగ్ కూడా చేస్తాడు. మధ్యలో ఫండ్ రైజింగ్ చేయరా నాన్న, ఒకసారి ఫండ్ రైజింగ్ చేయి.
ద్వారా అక్కడ ఉంటే మన ప్రజలకి చైతన్యాన్ని కలిగించగలరు. పిచ్చి పిచ్చి సౌండ్లు పెట్టి చెవులు పగలగొట్టుకొని గుండెలలో కొట్టుకుంటాం, పనిమాల పాటలు వేసుకొని ఎవరో వాడికి రంగులు వేసుకుంటే వాడి కోసం మనం చొక్కాలు చింపుకుంటున్నాం. బిడ్డలు జైళ్ళ పాలయ్యారు, రక్తం ధారపోస్తున్నారు, పిచ్చోళ్ళు అయి తిరుగుతున్నారు. మనం వదిలించుకోవద్దా? మనం అంత దుర్మార్గులమా? ఇన్ని వేల సంవత్సరాలుగా మనం నేలకేసి తొక్కుతున్న వాళ్ళనే నెత్తి నెత్తుకొని ఊరేగుతున్నామా? అయ్యో అనుకుంటా. ఆ మాత్రం ప్రేమ మన బిడ్డ మీద మనం చూపించాలి.
చూసారా ఈ బ్రాహ్మణ ద్వేషం ఏంటో. సనాతన ధర్మంలో హిందువులకి తలమానికం బ్రాహ్మణులు. నేను బ్రాహ్మణుని కాదు, నేను బడు బడుగు బలహీన వర్గానికి సంబంధించిన బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తిగా చెప్తున్నా. మనం మన బ్రాహ్మణుల్ని గనక విమర్శ, మనకు మన మన మధ్య ఎన్ని సమస్యలు ఉన్నా మనం చూసుకుంటాం, నో ప్రాబ్లం, ఓకే. కానీ మన బ్రాహ్మణుల్ని ఇంకెవడో అంటా ఉంటే ఊరుకుంటా ఉన్నామంటే మన తల మీద మన చెంప మీద ఎవడో వాయిస్తూ ఉంటే నాకు సంబంధం లేదు అని నా చేతులు ఊరుకున్నట్లు. మనకి ఇక్కడ కొట్టినా మన చెయ్యి రియాక్ట్ అవుతుంది, మన మన శరీర భాగాలన్నీ రియాక్ట్ అవుతాయి. అట్లనే బ్రాహ్మణులన్నా వైశ్యులన్నా ఆ బంచె బయలయ్య అనే సోకాళ్ళు ముసలి మేధావి వాడేం చెప్పాడు? సామాజిక స్మగ్లర్లు కోమటోళ్ళు అని చెప్పేసి అవమానపరిచాడు. ఎంత ధైర్యం, ఎవడిచ్చాడా ధైర్యం, ఎంత అహంకారం. వాటికి సంబంధించిన కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి, నేను ప్లే చేసే ప్రయత్నం చేస్తాను. వీళ్ళందరూ కూడా దేశాన్ని ధర్మాన్ని భ్రష్టు పట్టేస్తూ ఉన్నారు. బ్రాహ్మణులను ఎందుకంటారు అసలు? మీరు బ్రాహ్మణులు అండని, మా బ్రాహ్మణులు అనడానికి మీరెవరు? మా హిందూ ధర్మానికి వాళ్ళు చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తున్న వాళ్ళు. మా మాకు మా ధర్మంలో మా అందరికీ కొన్ని కొన్ని బాధ్యతలు ఉన్నాయి, వారి బాధ్యతలు వారు ఉన్నాయి. ముస్లింలకు ముల్లాలు ఎలాగో, క్రిస్టియన్లకు పాస్టర్లు ఎలాగో, మాకు బ్రాహ్మణులు అలాగా. మేము మీ పాస్టర్లు మీ ముల్లాలను అంటూ మీరు ఊరుకుంటారా? అను ఊరుకోరు కదా. ఎందుకు ఈ దారుణమైనటువంటి విధానం? ఏమన్నా టెన్ పర్సెంట్ ఇవ్వాల్సిందే సచ్చినట్లు మీరు వంద సంపాదించినా లక్ష సంపాదించినా అని ఏ బ్రాహ్మణుడైనా ఎప్పుడైనా అడిగాడా? బాధతో వెళ్తే ఏదన్నా పూజ చేయండి అంటే మీకున్న శక్తి సామర్థ్యాలు బట్టి కొంతమంది ఒక్కడో ఒకడు అన్ని చోట్ల ఉంటారు వెధవలు. మొత్తం వ్యవస్థను ఎందుకు దారు దారుణంగా తూర్పారబట్టాలా? ఇంత విషమ విషాన్ని ఎందుకు వెళ్ళగక్కాలా? వీడు స్వామి, వీడు ఎలా స్వామి అవుతాడు? ఇది సూటి ప్రశ్న. ఇప్పటికీ ఇప్పటికీ ఈ దేశంలో అంటరానితనం ఉంది అని కంచె ఐలయ్య అనే మేధావి ఏం మాట్లాడుతున్నాడు చూడండి. ఒక వీడియో క్లిప్ ఉన్నది, నేను షేర్ చేసినది.
బట్టలు ఉతికేటోళ్ళు.
ఈ రోజులో లేదులేండి అవన్నీ కూడా.
అది చాకలతో మనం ఎందుకు కూర్చొని తినొద్దండి? బట్టలు ఉతికేటోళ్ళు.
ఈ రోజులో లేదులేండి అవన్నీ కూడా.
చాకలోడుతో మనం ఎందుకు కూర్చొని తినకూడదండి, బట్టలు ఉతికేటోడు అని అన్నాడు.
ఇవన్నీ ఆ ఈ రోజుల్లో లేవు కదా అని అక్కడ యాంకర్ గారు అంటే ఏమంటున్నాడు చూడండి.
ఏం మాట్లాడుతున్నారు?
ఆ.
మీ అసలు రిపోర్టర్లతో నాకు ఇదే ప్రాబ్లం.
ఈ రోజుల్లో ఉన్నాయా ఇంకా?
నీకు నాలాంటి వాడు సరిగ్గా తగిలితే లెవెల్ అయిపోదు, మొత్తం ఉన్న అహంకారం అంతా దిగిపోను, పెద్ద ప్రొఫెసర్ అనే ఫీలింగు. నాలుగు ప్రశ్నలు సూటిగా వేస్తే అసహనంతో అక్కడే ఆగిపోతాడు ఆయన. ఈయనకి అనవసరంగా లేపుడు అనమాట. ఈ వీళ్ళు అందించిన విషపు జ్ఞానాన్ని అమృతతుల్యములుగా భావించి డ్రగ్స్ తీసుకున్నవాడు ఎలాగైతే మొత్తం ప్రపంచాన్ని జయించినట్లుగా ఫీల్ అయిపోతూ ఉంటాడో మత్తులో తేలిపోతూ, అంత మాత్రాన డ్రగ్స్ గొప్పవి కాదుగా, అట్లా వీళ్ళందరూ కూడా అందించే విషపు జ్ఞానాన్ని తీసుకున్న వాళ్ళు కూడా అలాగే ఫీల్ అయిపోతూ ఉంటారు, ఇలాగే ఈయన ఎత్తేస్తూ ఉంటారు. నేను చెప్తుంది ఏంటంటే ఇంకా కుల అంటరానితనం ఉంది అని. ఆ కుల అంటరానితనం ఉండాలని కోరుకునే వాళ్ళలా కనిపిస్తూ ఉన్నాడు ఈ మేధావి నాకు. అది ఉంటేనే వీడు బాగుపడతాడని. అప్పట్లో స్వామి పరిపూర్ణానంద తుక్కు తుక్కుగా ఎండగట్టారు మనోడిని లైవ్లో, తుక్కు తుక్కుగా.
ఒక్కసారి మీ గ్రామం ఏది?
ఆ. కృష్ణా జిల్లా అండి.
కృష్ణా జిల్లాలో ఒక ఊళ్ళో, మామూలు గ్రామంలో బంతి భోజనం పెట్టండి.
ఆ. ఉమ్. ఉమ్.
మాల మాదిగ చాకలి మంగళని బంతిలో కూర్చుండబెట్టి, మీదే కులం నాకు తెలియదు, కూర్చుండబెట్టి తినిపించండి. మీ ఇంట్లో ఉన్న ముసలోళ్ళు ఏమంటారో చూడండి.
ఉమ్.
మరి చాకలతో మనం ఎందుకు
ఇది ఒక చిన్న క్లిప్ అంతే. ఆ మనోడి ఆలోచన ధోరణి. ఇప్పుడు వయసులో పెద్ద అయినంత మాత్రాన ప్రతి ఒక్కటి రెస్పెక్ట్ ఇవ్వక్కర్లే, అలాగే చిన్నవాడైనంత మాత్రాన అరే ఓరే అనక్కర్లే. ఓకే, విజ్ఞత, వారికి ఉన్నటువంటి బుద్ధి రీత్యా వారికి గౌరవ నమస్కారాలు చేయాలి. వీళ్ళందరూ కూడా మేధావులు, వీళ్ళకి అసలు ఇష్టం ఉండదు కుల వివక్ష ఉండాలా. ఆ వివక్ష ఉంటేనే, ఆ అంటరానితనం అనేది కనిపిస్తేనే వీళ్ళ వీళ్ళ జ్ఞానం ప్రకాశితం అవుతుంది, వీళ్ళ తాలూకా పిచ్చి ఫిలాసఫీ బ్రతుకుంటుంది. మొత్తం దేశం బాగుపడిపోయింది అనుకోండి, ఇక వీళ్ళకి వీళ్ళ సొల్లు ఎవడు వింటాడు, వినేవాడు ఉండాడా. ఇంకొకడు శంకలో బ్యాగ్ వేసుకుని తిరుగుతూ ఉంటాడు, ఆయన పేరు బైరి నరే నరేషా, బైరి నరేష్.
మన ముందు ఒక
నాకు ఈ వీడియో చూస్తే ఎట్లా నవ్వాలో నాకు అర్థం కాల, దేంతో నవ్వాలో కూడా. ఎందుకంటే ఈ బైరి నరేషు ఈ మధ్య పురోహితుడయ్యిండు, ఆ మెడలో బ్యాగు అది వేసి పెళ్లి చేసిండు ఇద్దరు. ఏంటి, బాజా బాజంత్రీలు లేవు, అక్షింతలు లేవు, పురోహితుడు లేడు. అంటే అదేదో ఎవడి మీద అలిగితే ఎవడికి బొక్క అన్నట్లుగా హిందూ ధర్మం మీద అలిగి ఎంత దరిద్రమైన పరిస్థితి చూడండి.
స్వ అభిమాన ప్రతిజ్ఞ చేయదు. నేను ఈ మన ముందు ఒక స్వ అభిమాన ప్రతిజ్ఞ చేయబోతున్నాను. మరి ఒకసారి అందరం నించొని, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కూర్చోండి, అందరం నించొని ఒక ఒక నిమిషం పాటు చప్పట్లు కొడుతూ ఉంటే మనకి ఎలాగో బాజా భజంత్రీలు ఉండవు కాబట్టి అందరూ నించొని.
చప్పట్లు కొడుతూ
ఎవడొద్దన్నాడు బాజా భజంత్రీలు? మీరు ఆ బాజా భజంత్రీని ద్వేషించారు, అది హిందూ ధర్మంలో భాగం కాబట్టి. మీ వల్ల అలాంటి ఒక కళాకారులందరూ కూడా ఈరోజు ఆర్డర్స్ రాక మీలాంటి విషపు ప్రచారం వల్ల వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆదరణకు కరువై డబ్బులు సంపాదించలేకపోతున్నారు. వాళ్ళ వృత్తి వాళ్ళ వాళ్ళ వృత్తిపైన దెబ్బ పడుతోంది. మాకంటే బాజా భజంత్రి నీకు ఎవడు ఎవడొద్దన్నాడు నిన్ను?
ఆ అమ్మాయి అబ్బాయిలు దండలు వేసుకుంటారు. ముందుగా అమ్మాయి అబ్బాయి మెడలో దండ వేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈ మాత్రం దానికి ఎందుకు ఇంత సొల్లు? మళ్ళీ చివరాఖరికి వేసింది దండే. మరి అది హిందూ సంప్రదాయం, అది కూడా తీసేయాలా? అక్షంతల బదులు పూలు విసురుతా ఉన్నాడు. పూలు కూడా పూలు వేయుట, పూలు తీయుట ఇవన్నీ కూడా హిందూ ధర్మమే. ఈ ఇవన్నీ ఎందుకు మరి? ఇది ఇదేంది బైరి, నాకు అర్థం కాదు. You are so so worry about yourself. ఒక అక్కరకు రాని సరుకులో ఇరుక్కుపోయి చాలా నరకం అనుభవిస్తున్నావు నువ్వు. చాలా బాధగా ఉంది నిన్ను చూస్తూ ఉంటే. వేద మంత్రాలు ఉండేవి, ఒకటి దండలు మార్చుకున్నప్పుడు కానీ తాళి కట్టినప్పుడు కానీ మంచిగా అర్థం వచ్చేలాగా ఒక మంత్రాలు ఉండేవి అక్కడ. అది తీస్తారు, ఏ ఓ ఊ ఈ అంటున్నారు, అదే వేద మంత్రాలు. ఇది ఒక సంస్కరణవాదం బైరి బైరి దృష్టిలో. Really so pity.
ఇప్పుడు అబ్బాయి అమ్మాయి మెడలో నవ్వుతూ దండ వేయాల్సిందిగా కోరుతున్నాం.
అబ్బాయి మెడలో అమ్మాయి నవ్వుతూ దండ వేయాలని కోరుతున్నాడంట. ఏందిరా నాయన ఇదంతా? ఏడకెళ్ళొచ్చింది ఇది?
ఇప్పుడు
ఇంకా పనిలో పని వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఎవరైనా ముందు నుంచి వేస్తారు పూలు అక్షంతలు, వెనక నుంచి వేస్తున్నారు వీళ్ళు. మొత్తం అంతా కూడా విచిత్రం అన్నమాట. ఇలాంటి వాళ్ళ ప్రభావాన్ని పడి జనాలు కూడా విర్రలు అవుతూ ఉన్నారు. జంబూద్వీప స్వామిగాడు కావచ్చు, లేకపోతే బైరి నరేషు, లేకపోతే కంచె ఐలయ్య, సోకాళ్ళు ఎవరైనా సరే బ్రాహ్మణ ద్వేషంతో మనువాదం అనే పేరిట, మన్నువాదం మనువాదం అనే పేరిట హిందూ ద్వేషాన్ని కనబరుస్తూ ఉన్నారు. బ్రాహ్మణులకు వ్యతిరేకంగా హిందువుల్ని తయారు చేయాలనుకుంటున్నారు. అరే హిందువులన్నా బ్రాహ్మణులన్నా ఒకటే, part of the body. So నీ చేతులు నీ నీవి కావు, నీ కాళ్ళు నీవి కావు, నీ తలకాయ నీది కాదు, నీ తలకాయ నీకు శత్రువు అంటే ఎంత విచిత్రంగా ఉందో వ్యవహారం. అట్లా మన బ్రాహ్మణులు మనకు సంబంధించిన వాళ్ళు కారు, వాళ్ళందరూ ఆర్యులు, వాళ్ళు ఎక్కడికి వచ్చి ఇదంతా చెప్పి ఇలాంటి చెత్త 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 సిద్ధాంతాన్ని ఇంకా ఎన్నాళ్ళు వీళ్ళు బలోపేతం చేసుకుని ముందుకు తీసుకెళ్తారో నాకు తెలియదు. ఒకవేళ అదే నిజమై ఉంటే ఈరోజు వారి యొక్క పర్సంటేజ్ ఆఫ్ the people ఎంతమంది ఉండేవాళ్ళు భారతదేశంలో?
అత్యల్పమైనటువంటి శాతంలో ఎందుకున్నారు వాళ్ళు? ఎందుకు వాళ్ళని తుంగలోకి తొక్కాలని చూస్తున్నారు? బ్రాహ్మణులు లేకపోతే వేదం ఉండదు, వేదం లేకపోతే సంస్కృతి ఉండదు, సంస్కృతి లేకపోతే సనాతన ధర్మం ఉండదు. That is the formula of eradicating Sanatana Dharma mission. ఈ మిషన్లో మీరు కూడా భాగస్వాములు అయిపోతారా, ఇలాంటి వాళ్ళని తప్పుపడతారా, ఎండగడతారా అనేది మీ చాయిస్.